స్థానిక ఎమ్మెల్యే అండదండలతోనే అక్రమంగా మా పొలాన్ని కబ్జా చేయాలని చూస్తున్నారంటూ జిల్లా ఎస్పీ కార్యాలయంలో చించల్పేట గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. వికారాబాద్ జిల్లా నవపేట మండలం చించల్పేట గ్రామం సర్వే నెంబర్ 6లో గల 10 గుంటల భూమిని 2020 సంవత్సరంలో మునగల్ల జంగమ్మ కొనుగోలు చేసింది. ఇట్టి 10 గుంటల భూమిని స్థానిక ఎమ్మెల్యే కాలయాదయ్య అండదండలతో సడక్ మామయ్య, అతని కొడుకు రాజేందర్ మా భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారు. సడక్ మానయ్య, రాజేందర్లతో తమకు ప్రాణహాని ఉందని ఫిర్యాదుదారుడు తెలిపారు.
2 టైమ్స్ సిఐ గారికి చెప్పినారు. సిఐ గారు కూడా దానిపైన ఎలాంటి చర్య తీసుకోలేదు ఇప్పటివరకు కూడా. ఎస్ఐ గారు దాన్ని ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే చెప్తున్నాడు సార్ అని చెప్పేసి సిఐ గారికి చెప్తా ఉన్నాడు. మరి వీళ్ళంతా చట్టము ఎమ్మెల్యేకు భయపడి, రాజకీయ పొలిటికల్కు భయపడి చట్టం ఈ విధంగా పోతే ప్రజలు ఏ విధంగా సమస్యలు పరిష్కరించుకుంటారని నేను అడుగుతా ఉన్నా. మళ్ళొకసారి యాదయ్య గారు, నీ లైఫ్, నీ జీవితం ఎలాంటిదో నాకు బాగా తెలుసు, నీ బతికేమదో నాకు బాగా తెలుసు. నీవు ఎక్కడ రైల్వేలా ఒక కూలీ పని చేసినావు, నీ ఫాదర్ గ్యాంగ్ మెన్ ఉండే, నీ రైల్వే అప్పారావు దగ్గర కాంట్రాక్టు దగ్గర నీవు కూలీ పని చేసినావు, నీ బతుకు మాకు తెలియదా? ఈరోజు ఎమ్మెల్యే 3 సార్లు గెలిస్తే వాతలు వాన కొడితే వాతలు పోతాయా అని నీకు మరొకసారి హెచ్చరిస్తున్నా. కాలే యాదయ్య గారు, నేను కాంగ్రెస్ పార్టీకి నేను సపోర్ట్ చేసినందుకు నీవు టీఆర్ఎస్ పార్టీలో నీవు గెలిచి 260 మెజారిటీతో గెలిచి నీవు ఈనాడు కాంగ్రెస్ సీనియర్ నాయకుల మీద దౌర్జన్యం చేస్తున్నందుకు ఎంతవరకు సమంజసమని మరొకసారి అడుగుతున్నా. ఈ విషయము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా తెలియజేస్తాం. మరొకసారి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తాం, స్పీకర్ గారు కూడా చెప్తాం, మా పార్టీలోకి వచ్చి నీవు దౌర్జన్యం చేస్తున్నందుకు ఇలాంటి ఖబర్దారుగా ఉండాలి. తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి నీవు ఇలాంటి చర్యలకు పాల్పడ్డదని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. యాదయ్య ఖబర్దారు, నువ్వు మా జోలికి వస్తే నీ అంతు చూస్తాం అని తెలియజేస్తా ఉన్నా.